అస్సలు నెమల కోళ్ళు అయితే ఇలా చేస్తాయి అనేసి అయితే అసలు ఊహించలేదు. ఏం చేసాయి అంటే అవి వెయిట్ తగ్గుతాయి అని చెప్పేసి విడిచిపెట్టేసాం కదా కొట్ల దగ్గర నుంచి. అవి విడిచిపెట్టడమే తప్పు అయిపోయింది. కాకపోతే కొట్ల దగ్గర అలా ఉండడం వలన ఎప్పటికీ వెయిట్ రావట్లేదు. దానికన్నా వెనక పుట్టే పిల్లలు కూడా వెయిట్ వచ్చేసి బాగా పెద్దవలా కనిపిస్తాయి. ఇవి మాత్రం అలా ఉండిపోయాయి కదా, అందుకని చెప్పేసి పోనీలే వదులుదాము, నెల రోజులు అయిపోయింది కదా అలవాటు పడ్డాయి అని చెప్పేసి వదిలేము. మొత్తం తల మీద మొత్తం పొడిచేసుకొని దెబ్బలు అయితే తగిలాయి చూడండి, మొత్తం బ్లడ్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, మచ్చ కట్టింది. ఎందుకు అంటే దానికి కొంచెం కారమును ఆయిల్ కలిపేసి దెబ్బ తగిలిన చోట పెట్టామన్నమాట. మరుసటి రోజుకే మొత్తం మాడిపోయి పుండు అనేది తగ్గింది. మళ్ళీ కళ్ళు దగ్గర కూడా అదే విధంగా పొడుచుకొని అనమాట. కళ్ళు దగ్గర కారం ఏం పెడతామని చెప్పేసి పసుపు అయితే పెట్టాను. పసుపు పెట్టడం వలన కూడా బాగానే తగ్గింది. కాకపోతే కారం ఆయిల్ పెట్టేసరికి మరుసటి రోజు అయ్యేసరికి పుండు అనేది దెబ్బకి మచ్చ కట్టేసింది అనమాట. తొందరగా తగ్గింది. అన్ని కోళ్ళకి, 3 కోళ్ళకి అలాగే ఉంది. 3 కోళ్ళు తల మీద వెంట్రుకలు అనేవి ఒక్కటి కూడా లేకుండా పోయింది. వెంట్రుకలు కూడా ఊడిపోయి అంతలా పొడుచుకొని అనమాట. వీటిని ఇక నుంచి జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏం చెయ్యాలో ఇంకా రేపు కూడా కనిపెట్టి ఇంకా పొడుచుకుంటే పొడిచేదాన్ని కట్టేస్తాను అనమాట. కట్టేయడం కానీ లేదా వేరే గూడులో పెట్టి మూసేయడం కానీ చెయ్యాలి. లేదు అన్నిటినీ కడితే వీటికి ఫుడ్ అనేది కరెక్ట్గా మనం ఎంత పెట్టినా కూడా అవి బయట మేసే ఫుడ్ వల్ల తొందరగా పెరుగుతాయి అనమాట. ఎందుకంటే తోటలో అయితే ఎక్కువగా పురుగు పుట్ర అన్నీ దొరుకుతాయి కదా, అవన్నీ తినడం వలన ఇవి సైజ్ అనేవి తొందరగా పెరుగుతాయి. మనం గూడులో మూసి ఫుడ్ టైం ప్రకారం వేసే దానికన్నా అదైతే బెటరు. నాకు దానికి దీనికి తేడా అయితే తెలిసింది. అంటే గూళ్ళో మూసిన కోడికి బయట విడిచిపెట్టే కోడికి చాలా అంటే చాలా తేడా ఉందన్నమాట. ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకు ఆ తేడా ఏంటనే చూపిస్తాను. ఈ నెమల కోళ్ళు మా ఇంటి దగ్గర ఉన్న కోళ్ళు రెండింటికి తేడా చూశాను. ఇంటి దగ్గర పెంచిన కోళ్ళు అయితే చిన్నవి, వీటికి వాటికి ఇంచుమించు ఒక నెల రోజులు 25 రోజులు చిన్నవి ఇంటి దగ్గర ఉన్నవి. కానీ అవైతే సూపర్ ఫాస్ట్గా పెరిగాయి. అంటే పుట్టినప్పటి నుంచి అంటే 10 రోజులు మూసాము, ఇంకా 10 రోజులు కంపల్సరీగా ముయ్యాలి, లేదంటే కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి. తరువాత నెక్స్ట్ డే 11వ రోజు నుంచి కూడా పిల్లల్ని విడిచిపెట్టేసామన్నమాట. అలా విడిచిపెట్టడం వలన తొందరగా పెరిగాయి. అందుకని వీటిని విడిచిపెడితే ఇది ఈ విధంగా చేసుకొని అనమాట. ఇందులో ఏది పొడుస్తుంది ఏటనేది గమనించేసి రేపు మూసేస్తాను. అలా చేస్తే 2 రోజులు మూసేసరికి దానికి అర్థమైపోయి అది పొడవకుండా జాగ్రత్త పడుతుంది. ఇంకా ముయ్యకుండా అలా వదిలేమంటే అవి చనిపోయే అవకాశం అయితే ఉంది. అంత దీనిగా పొడుచుకొని అనమాట. అవి చూశారు కదా, రెక్కలు కూడా కట్ చేసినవి భలేగా వచ్చేసాయి, పెరిగాయి అనమాట.
ఇంకా రెక్కలు అనేది కట్ చేయని అవసరం లేదు. కట్ చేసినా పర్వాలేదు, కట్ చేయకపోయినా పర్లేదు. ఒకసారి కట్ చేస్తే సరిపోతుంది. నేను ఇంకా ఇవి సైజు ఇంకా పెరగాలి అని చూసుకొని కట్ చేయాలా వద్దనేది చూస్తాను. ఇంక ఇవైతే సాయంత్రం అయింది కదా, ఇలా గూడుతోనే కోలగూడు ఉంది కదా అందులో అయితే పెట్టేస్తాము. అంటే సిమెంట్ అరుగులా ఉంది కదా అందులో పెడతామన్నమాట. ఈ గూడుతోనే డైరెక్ట్గా అన్ని కోలు కలిపి అయితే వేయలేదు కొత్తని.